అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశి వారు కోటీశ్వర్లు కాబోయే ముందు వచ్చే సంకేతాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం భక్తులు ఆమెను ఎంతగానో పూజిస్తూ ఉంటారు. తద్వారా లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు తమపై నిలిచి ఉంటాయని ప్రగాఢంగా నమ్ముతారు. లక్ష్మీదేవి తమని సిరి సంపదలతో ముంచెత్తుతుందని, ధనవంతుల్ని సైతం చేస్తుందని లక్ష్మి అనుగ్రహం పొందడానికి పూజలు చేస్తుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం లేనిదే సుఖం, శాంతి, డబ్బు సైతం లభించదని బలమైన విశ్వాసంతో అమ్మ అనుగ్రహం కోసం నిరంతరం తాపత్రయపడుతూ ఉంటారు. అయితే అలాంటి లక్ష్మీదేవి వల్ల వృశ్చిక రాశి వారు త్వరలోనే కోటీశ్వర్లు కాబోతున్నారు. మీరు వింటుంది నిజమేనండి, కోటీశ్వర్లు కాబోతున్నారు వృశ్చిక రాశి వారు. వీరికి విపరీతమైన ఆదాయం, ధనవృద్ధి కలగబోతోంది. ఖచ్చితంగా మీరు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఈ క్రమంలో వృశ్చిక రాశి వారికి కోటీశ్వర్లు కాబోయే ముందు శుభ సంకేతాలు వస్తాయి. కొన్ని సూచనలు మీ కలలో కూడా కనిపిస్తాయి. మరి ముఖ్యంగా వృశ్చిక రాశి వారు కోటీశ్వర్లు కాబోయే ముందు వచ్చే సంకేతాలు ఏ విధంగా ఉంటాయి? ఈ రాశి గల జాతకుల వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చే ముందు ఎలాంటి సూచనలు కనపడతాయి? వాటిని మీరు ఎలా గమనించాలి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. మీకు గనుక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో వృశ్చిక రాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా వృశ్చిక రాశి వారు నిరభ్యంతరంగా, నిర్మోహమాటంగా కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష పండితులు ఇచ్చిన సలహాలను మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనలో ప్రతి ఒక్కరూ ధనలక్ష్మి ఆశీస్సులు కావాలని, ఆ తల్లి మన ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మి అడుగుపెట్టిన చోటల్లా కూడా శుభ ఫలితాలు, శుభ సంకేతాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఉంటే ధనం కొరత అనేదే ఉండదు. ఎందుకంటే ఆ తల్లి ఐశ్వర్యానికి దేవతగా పరిగణిస్తారు కాబట్టి అలాంటి లక్ష్మీదేవి వలన ఈ యొక్క వృశ్చిక రాశి వారు ధనవంతులు, అదృష్టవంతులు కాబోతున్నారు. ఈ క్రమంలో వృశ్చిక రాశి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చే ముందు కొన్ని సంకేతాలను ఇచ్చి మరీ వస్తుందని చెబుతున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. మరి ఎప్పుడూ శుభ్రంగా, సంతోషంగా, ఎలాంటి గొడవలు లేకుండా ఉంటే ఆ ఇంటికి లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని అంటున్నారు.
లక్ష్మీదేవి నివసించే ఇల్లు శ్రేయస్సును కలిగిస్తుంది కాబట్టి లక్ష్మీదేవి రాకముందు వృశ్చిక రాశి జాతకులకు అనేక శుభ సంకేతాలను ఇస్తుందని నమ్ముతారు. అయితే ఈ సంకేతాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో ప్రతి ఒక్కరూ ధనలక్ష్మి ఆశీస్సులు కావాలని, ఆ తల్లి మన ఇంట్లో ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే ఆ తల్లి మనకు అన్ని విధాలా కూడా డబ్బును సమకూర్చడంతో పాటుగా మనకు అన్ని రకాలుగా అష్టైశ్వర్యాలను సిద్ధిస్తుంది. ఇకపోతే లక్ష్మీదేవి అడుగుపెట్టిన చోటల్లా కూడా ఆ యొక్క ప్రాంతం అనేది చాలా పాజిటివ్ వైబ్రేషన్స్తో నిండి ఉంటుంది. ఎటువంటి ప్రతికూలతలు కూడా ఉండవు. మీకంతా కూడా డబ్బు కనక వర్షంలా కురుస్తుంది. అదేవిధంగా శుభ సంకేతాలను ఇస్తుంది లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టే ముందు. ఆ సంకేతాలను మీరు నిజంగా గుర్తించగలిగితే చాలు, అప్పుడు మీకు ధనంతో పాటుగా అదృష్టం తోడవుతుంది. నిజంగా చెప్పాలంటే లక్ష్మీదేవిని ధనానికి దేవతగా పిలుస్తుంటారు. విష్ణు భగవానుడి భార్య లక్ష్మీదేవి. అందుకే విష్ణు భగవానుడిని కొలిచిన ప్రతిసారి లక్ష్మీదేవికి కూడా పూజలు చేస్తుంటారు. ఇలా చేయడం ద్వారా ఇంట్లో సుఖ సంతోషాలు, కుటుంబంలో ఐక్యత వర్ధిల్లుతుందని నమ్మకం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏదైనా ఇంట్లో సంపద వచ్చే ముందు కొన్ని రకాల సంకేతాలు కనిపిస్తాయి కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఆ సంకేతాలను గుర్తిస్తే మీరు నిజంగా కోటీశ్వర్లు అవుతారు. మరి కోటీశ్వర్లు కాబోయే ముందు ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకు వచ్చే శుభ సంకేతాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి ఇంట్లో అకస్మాత్తుగా ఒకే చోట 3 బల్లలు కనిపిస్తే లక్ష్మీదేవి వస్తుందని దానికి అర్థం. ఇది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. అలాగే దీపావళి రోజున తులసి మొక్క చుట్టూ బల్లులు గనక కనిపిస్తే అది కూడా చాలా శుభప్రదంగా భావిస్తారు. అయితే ప్రతిరోజు తులసి మొక్క చుట్టూ అనేక బల్లులు ఒక్కసారిగా కనిపిస్తే అది వృశ్చిక రాశి వారికి అశుభ సంకేతంగా పరిగణించాల్సి ఉంటుంది. ఇలా కోటీశ్వర్లు కాబోయే ముందు వృశ్చిక రాశి జాతకులకు వచ్చే శుభ సంకేతాలు ఇలా ఉంటాయి. ఇంకా మరికొన్ని ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మీ ఇంటి ప్రధాన గుమ్మం లేదా ఇంటి ఆవరణలో నల్లని పక్షులు వచ్చి ఏదైనా తింటూ కనిపించినా అది శుభ సంకేతమేనట. నల్లని పక్షుల రాక హఠాత్తుగా ఎక్కడి నుంచైనా సంపద వచ్చిపడే మార్గమట. పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తవుతాయని అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఇకపోతే ఉదయం నిద్రలేవగానే శంఖానికి సంబంధించిన శబ్దం గనుక వృశ్చిక రాశి వారికి వినిపిస్తే అది లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందనేందుకు సంకేతం. అలాగే మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చెరుకును గనక చూసినట్లయితే అది కూడా సంపదకు సంకేతంగా భావిస్తారు. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు దారిలో మీకు కుక్క నోట్లో శాకాహారం లేదా రోటీని తీసుకురావడం కనిపిస్తే మీరు డబ్బు సంపాదించబోతున్నారని అర్థం. మీరు త్వరలోనే కోటీశ్వర్లు అవుతారు. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. అయితే మీరు కొన్ని కారణాల వల్ల ఆ చెట్టును గనక నరికితే దానివల్ల వృశ్చిక రాశి వారు అశుభ ఫలితాలను పొందాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే మీరు ఉదయం వేళల్లో ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు దారిలో ఎవరైనా వ్యక్తి ఊడుస్తూ కనిపిస్తే మీ సమస్యలన్నీ త్వరగానే తొలగిపోతాయని అర్థమట. త్వరలో మీ ఇంటికి లక్ష్మీదేవి చేరుతుందని కూడా సంకేతమట.
ఇకపోతే మీ కుడి చేతిలో నిరంతరం దురద పుడుతుంటే మీకు ఆర్థికపరమైన విషయాల్లో లాభాలొస్తాయని అర్థం. మీరు నిద్రపోతున్నప్పుడు రాత్రి కలలో చీపురు, గుడ్లగూబ, ఏనుగు, ముంగీస, అదేవిధంగా శంఖం, బల్లి, నక్షత్రం, పాము, గులాబీ వంటివి గనక మీకు కనిపిస్తే మీ సంపద పెరిగేందుకు సంకేతంగా భావించాల్సి ఉంటుంది. ఇక మీ ఇంటికి తెల్లని పావురం రావడం శుభ సంకేతం. తెల్ల పావురం రాక ఒక శుభ సందేశాన్ని తెస్తుందని నమ్ముతుంటారు. తెల్లటి పావురం ఇంటి పైకప్పు మీద కూర్చుని కూయడం ఇంటికి శ్రేయస్కరమని, లక్ష్మిని ఆ ఇంటికి తెస్తుందని భావిస్తారు. ఇకపోతే ఇంట్లోకి రామచిలుక రావడం శుభసూచకంగా భావిస్తుంటారు. రామచిలుకలను ఐశ్వర్యం, శ్రేయస్సుకు చిహ్నంగా చెప్తూ ఉంటారు. చిలుక డబ్బు సంపాదించడానికి శుభ సందేశంగా పరిగణించబడుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం రామచిలుక సంపదకు చిహ్నంగా చెప్పబడుతుంది. రామచిలుక కుబేరునికి సంబంధం ఉంటుందని, శుభానికి ప్రతీక అని చెప్తూ ఉంటారు. రామచిలుకలు ఇంట్లోకి రావడం వలన సంపద పెరుగుతుందని, వ్యాపారంలో లాభాలు వస్తాయని, వసూలు కాని రుణాలు సైతం వసూలు అవుతాయని నమ్ముతుంటారు. ఇకపోతే గుడ్లగూబను లక్ష్మీదేవికి వాహనమని పిలుస్తూ ఉంటారు. అందుకే గుడ్లగూబను చూడటం శుభ సంకేతంగా పరిగణిస్తారు. అంటే లక్ష్మీదేవి రాకముందే తన రాక గురించి మీకు తెలియజేస్తుందన్నమాట. ఇంటి చుట్టూ గుడ్లగూబ గనుక కనిపిస్తే లక్ష్మీదేవి మీపై దయ చూపుతుందని అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే గరుడ పక్షికి మన హిందూ సనాతన ధర్మంలో ప్రముఖ స్థానం ఉంది. వైష్ణవ మతంలో గరుడ పక్షి అని పిలువబడే నీలకంఠ పక్షిని హిందూ మతంలో విష్ణువు లేదా నారాయణుని వాహనంగా పరిగణిస్తారు. అంతేకాదు, గరుత్మంతుడు సకల దేవతల రక్షకుడిగా కూడా చెబుతూ ఉంటారు. నీలకంఠుని రాకను వైష్ణవ మతంలో శుభ సంకేతంగా భావిస్తారు. అంతేకాదు, ఇది ఆనందం, శ్రేయస్సు, అదృష్టం, ఐశ్వర్యానికి శుభసూచకంగా పరిగణిస్తారు. లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందంటే కుటుంబ సభ్యుల ఆలోచనలు, వ్యవహారాల్లో మార్పులొస్తాయి. రాగద్వేషాలు, ఈర్ష్య, అసూయల వంటివి తగ్గుతాయి. మీ యొక్క ఆనందం పెరుగుతుంది. కుటుంబంలో ప్రేమ, సామరస్యం లాంటివి పెరుగుతాయి. ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యం పెరిగి కలహాలు మీ దరిచేరవు. ఇంట్లో మనస్పర్ధలు, విభేదాలు, కలతలు తగ్గుతున్నాయంటే ఖచ్చితంగా కంపల్సరీగా దాని యొక్క అర్థం ఏమిటంటే లక్ష్మీదేవి vruschika rashi వారిని ఆశీర్వదించి మీ ఇంటికి వచ్చిందని అర్థం చేసుకోవచ్చు. ఇలా vruschika rashi వారికి కోటీశ్వర్లు కాబోయే ముందు శుభ సంకేతాలు వస్తాయని అంటున్నారు జ్యోతిష పండితులు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే vruschika rashi వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కని విడత మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.